రమణ గోగుల పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. నైంటీస్లో ఈయన మ్యూజిక్ కంపోజ్ చేస్తున్న మూవీస్ అంటే పక్కా మ్యూజికల్ హిట్ కావాల్సిందే. ప్రేమంటే ఇదేరా, బద్రి, తమ్ముడు, లక్ష్మి, యోగి వంటి మ్యూజికల్ మ్యాజిక్ చేసి సడన్గా ఇండస్ట్రీ నుంచి దూరమైపోయారు. దశాబ్దాలుగా సినిమాలకు దూరమైన రమణ గోగుల ఇప్పుడు గోదారి గట్టు మీద రామచిలకవే అంటూ ఫ్యాన్స్కి ట్రీట్ ఇచ్చాడు. ఎక్కడ చూసినా ఈ పాటే, ఎవరి నోట విన్నా ఈ పాటే లిరిక్స్ వినిపిస్తున్నాయి. జనరేషన్ ఏదైనా తన మెస్మరైజింగ్ గాత్రంతో మంత్రముగ్ధుల్ని చేసేస్తాడు అని మరోసారి ప్రూవ్ చేశాడు రమణ గోగుల. అసలు ఇంత టాలెంట్ పెట్టుకొని సడన్గా ఇండస్ట్రీని వదిలి వెళ్ళిపోవటానికి గల కారణమేంటి? రమణ గోగుల అరెస్టు వెనుక ఉన్న నమ్మలేని నిజాలేంటి? ఆయన గుండు వెనుకున్న కథేంటి? Watch the story. Gogula Ramanamurthy అనేది రమణ గోగుల అసలైన పేరు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ పదమూడున విశాఖపట్నంలోని మధ్యతరగతి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టారు. తండ్రి గోగులమూర్తిగారు. ఈయన ఆంధ్రా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేసేవారు. ఇక తల్లి లాయర్గా పనిచేసేవారు. రమణ గోగుల తన స్కూలింగ్ మొత్తం వైజాగ్లోని టింపినీ స్కూల్లోనే కంప్లీట్ చేశారు. ఓ రోజు స్కూల్లో తన ఫ్రెండ్స్లో ఒకరు గిటార్ వాయిస్తూ మంచి గుర్తింపును పొందటంతో ఇన్స్పైర్ అయిన రమణ గోగుల తను కూడా గిటారిస్ట్ అవ్వాలని అనుకున్నాడు. తండ్రి నో చెప్పాడు. కానీ తల్లి మాత్రం ప్రోత్సహించింది. అలా తల్లి ఇచ్చిన సపోర్ట్తో గిటార్ బాగా నేర్చుకుని చిన్నప్పటి నుంచి ఏ మ్యూజికల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినా ప్రైజ్తోనే ఇంటికెళ్లేవాడు రమణ గోగుల. చదువులో ముందుండే రమణ గోగుల ఖరగ్పూర్ ఐఐటి నుండి ఎంటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ పట్టా పొందారు. అంతటితో ఆగకుండా అమెరికాలోని లూసియానా యూనివర్సిటీలో ఎంఎస్ కూడా చేశారు. లిక్విడ్ క్రిస్టల్, ఎర్తన్ గ్లో వంటి స్టార్టప్స్తో వ్యాపారవేత్తగా కెరీర్ ఆరంభించిన రమణ గోగుల సైబేస్ అనే సాఫ్ట్వేర్ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గానూ ఉన్నారు. రమణ ఎన్ని పదవుల్లో రాణించినా ఆయన మనసు మాత్రం సరిగమ పదనిసల చుట్టూ తిరిగింది. ఇటు కర్ణాటక సంగీతం, అటు హిందుస్థానీ, ఆపై పాశ్చాత్య స్వరాలు అన్నిటిపై మోజు పెంచుకున్న రమణ గోగుల తనకంటూ ఓ బాణీ ఏర్పరచుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మిస్టీ రిథమ్స్ అనే బ్యాండ్ ఏర్పాటు చేసి ఇండీ పాప్లో తనదైన స్టైల్లో బాణీలు పలికించారు. ఆయ్ లైలా ఆల్బమ్ను రూపొందించి విడుదల చేశారు. పాటకు వీడియోను యాడ్ చేసి రిలీజ్ చేశారు. ఆ రోజుల్లో ఆయ్ లైలా ఓ ఊపు ఊపేసింది. ఈ పాట విక్టరీ వెంకటేష్ చెవిన పడింది. ఎవరీ కొత్త సింగర్, ఒక మ్యాజిక్ ఉంది ఆయన గొంతులో, మన సినిమాలో పాటను పాడమని అడుగుదామని తాను తీయబోతున్న ప్రేమంటే ఇదేరా సినిమా డైరెక్టర్తో అన్నారు వెంకటేష్. అలా దర్శకుడు జయంత్ సి పరాంజీ తన ప్రేమంటే ఇదేరా చిత్రం ద్వారా రమణ గోగులను చిత్రసీమకు పరిచయం చేశారు. ప్రేమంటే ఇదేరాలోని ఏడు పాటలు డిఫరెంట్ స్టైల్లో ఉంటాయి. ఈ పాటలన్నీ అప్పటి కుర్రకారును విశేషంగా ఆకట్టుకున్నాయి.
ముఖ్యంగా నైజాం బాబులు నాటుబాంబులు సాంగ్ భలేగా సందడి చేసింది. అప్పట్లో పెళ్లిళ్ల సమయంలో కుర్రకారు ఖచ్చితంగా ఈ పాటను పెట్టి డాన్సులు చేసేవారు. ఇక ఇందులో రమణ గోగుల గాత్రంలో జాలువారిన ఓ మేరీ బుల్బుల్, బొంబాయి బొమ్మ పాటలు కూడా అలరించాయి. రమణ గోగుల గొంతులోని విలక్షణమైన బాణి జనాన్ని భలే ఆకట్టుకుంది. రమణ గోగుల సంగీతం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను కూడా ఆకట్టుకుంది. దాంతో ఆయన హీరోగా చేస్తున్న తమ్ముడు మూవీకి రమణే పాటలు పాడాలని ఫిక్స్ అయ్యారు. ఇక పవన్, రమణ అభిరుచులు కూడా కలవటంతో వారి కాంబోలో వచ్చిన సినిమాల్లోని పాటలు సైతం వైవిధ్యంగా ఉండేవి. తమ్ముడులోని మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ అంటే అర్థం వివరిస్తా, వయ్యారి భామ నీహంస నడక వంటి పాటలు రమణ గలంలో మరింతగా అలరించాయి. పవన్ హీరోగా పూరి జగన్నాథ్ తొలి చిత్రం బద్రీలోనూ I am an Indian song, ఏ చికితా పాట యూత్ని ఒక ఊపు ఊపేశాయి. పవన్ కళ్యాణ్ తొలిసారి దర్శకత్వం వహిస్తూ జానీ తెరకెక్కించారు. ఈ సినిమాలోనూ రమణ గోగుల సంగీతం సందడి చేసింది. మహేష్ బాబు యువరాజులోనూ రమణ సంగీతం మురిపించింది. వెంకటేష్ లక్ష్మి ఎంత మ్యూజికల్ హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ముఖ్యంగా లక్ష్మీబావా లక్ష్మీబావా పాట మ్యూజిక్ లవర్స్ని ఆకట్టుకుంది. నిజానికి రమణ తన సొంత ట్యూన్స్ వినిపించాలని అనుకునేవారు. కానీ యోగి సినిమా కోసం ఆ సినిమా ఒరిజినల్ కన్నడ జోగిలోని పాటను కాపీ చేస్తూ ఓరోరి యోగి నన్ను కోరికేరో సాంగ్ చేయాల్సి వచ్చింది. ఆ తర్వాత రిలాక్స్, ఆప్తుడు, దమ్, చిన్నోడు, వియాలవారి కయ్యాలు వంటి చిన్న సినిమాలు చేస్తే ఇవన్నీ ఫ్లాప్ అయ్యాయి. పైగా అన్నిటికీ ఒకేలాంటి పాటలు ఉన్నాయంటూ రమణ గోగుల మ్యూజిక్పై ప్రేక్షకులు పెదవి విరిచారు. దీంతో సడన్గా అవకాశాలు తగ్గటం మొదలయ్యాయి. అయినా సరే ఏమాత్రం వెనక్కి తగ్గకుండా తానే ప్రొడ్యూసర్గా అయ్యి సినిమా చేయాలని అనుకున్నారు రమణ గోగుల. అలా సుమంత్ హీరోగా, కృతి కర్బందా హీరోయిన్గా బోనీ మూవీని చేద్దామని అనుకున్నారు. కానీ అంత బడ్జెట్ తన దగ్గర లేకపోవటంతో గ్రీన్ మ్యాంగో ఫౌండర్ అయిన అనితా రఘువీర్ దగ్గర దాదాపు మూడు కోట్ల రూపాయలు అప్పు చేసి సినిమా తీశారు. తీరా సినిమా రిలీజ్ చేస్తే అట్టర్ ఫ్లాప్ అయింది. ఇక పోయిన చోటే వెతుక్కోవాలి అన్నట్టు డైరెక్టర్ తేజ సినిమా అయిన వెయ్యి అబద్ధాలు అనే మూవీకి కో ప్రొడ్యూసర్గా చేశారు రమణ గోగుల. ఈ సినిమాకు కూడా భారీగా అప్పు చేశారు రమణ. కానీ ఈ సినిమా కూడా డిజాస్టర్ అవ్వటంతో అప్పుల బాధ ఎక్కువైంది రమణ గోగులకు. అప్పులు తీర్చాలంటూ ఫైనాన్షియర్లు ప్రెజర్ పెట్టడంతో హైదరాబాద్ నుంచి బెంగళూరుకు మకాం మార్చేశారు రమణ గోగుల. దీంతో ఫైనాన్షియర్లు అందరూ కలిసి సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో రమణ గోగులపై కంప్లైంట్ చేశారు. దీంతో రెండు వేల తొమ్మిది అక్టోబర్లో రమణ గోగులను అరెస్ట్ చేసిన సీసీఎస్ పోలీసులు హైదరాబాద్కు తీసుకొచ్చారు. ఈ వార్త అప్పట్లో పెద్ద సంచలనంగా మారింది. ఇక తన పేరు మీద ఉన్న ఇల్లు, పొలాలు, ఇతర ఆస్తులను అమ్మేసి అప్పులన్నీ తీర్చేశారు రమణ గోగుల. ఆ తర్వాత బెంగళూరులోనే ఉంటూ చిన్న స్టార్టప్ కంపెనీని స్టార్ట్ చేశారు రమణ గోగుల. ఇదిలా ఉండగా గోవాకి చెందిన మోడల్, సింగర్ అయిన నిక్కీని ఓ ఫంక్షన్లో కలిశారు రమణ గోగుల. వీరిద్దరి అభిరుచులు కలవటంతో ప్రేమలో పడ్డారు. ఇక ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు అన్న స్టేజ్కు రావటంతో పెళ్లి చేసేసుకున్నారు. అయితే వీరి పెళ్లి క్రిస్టియన్ సంప్రదాయంలో జరగటంతో హాట్ టాపిక్ అయింది. ఎందుకంటే రమణ గోగుల బ్రాహ్మిన్. హిందూ సంప్రదాయంలో పెళ్లి చేసుకోలేదని ఆయనపై ఆయన సామాజిక వర్గం వారు ఫైర్ అయ్యారు. కానీ ఇవేమీ పట్టించుకోలేదు రమణ గోగుల. ఇక వీరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా నటాషా అనే అమ్మాయి పుట్టింది. ఇక అమెరికాలో స్టాన్లీ బ్లాక్ అండ్ డెక్కర్ కంపెనీలో వైస్ ప్రెసిడెంట్గా అవకాశం రావటంతో అక్కడికి వెళ్లిపోయి స్థిరపడ్డారు రమణ గోగుల. అలా సినీ ఇండస్ట్రీకి దూరమయ్యారు. దాదాపు పన్నెండు సంవత్సరాలు ఉద్యోగం చేస్తూ ఆర్థిక కష్టాలన్నిటి నుంచి గట్టెక్కారు. అప్పులన్నీ తీరిపోయాకే రమణ గోగుల మళ్లీ బెంగుళూరుకు వచ్చేశారు. అలా వచ్చిన రమణ గోగులతో డైరెక్టర్ అనిల్ రావిపూడి తన మూవీ అయిన సంక్రాంతికి వస్తున్నాంలో గోదారి గట్టు మీద రామచిలకవే అంటూ పాటను పాడించారు. ఇప్పుడిది ఫుల్ ట్రెండ్లో ఉంది. అయితే రమణ గోగుల అంటే అందరికీ మొదటగా గుర్తుకు వచ్చేది గుండు. ఆ గుండు వెనక పెద్ద కథే ఉంది. జానీ మూవీ చేస్తున్న టైంలో రమణ గోగుల భార్య ప్రెగ్నెంట్ అయింది. డాక్టర్స్ డెలివరీ కష్టమని చెప్పేశారు. దీంతో అసలు ఏం జరుగుతుందోనని భయపడుతున్నప్పుడు ఆఫీసులో ఉన్న కీబోర్డు ప్లేయర్ ఏమైందా అని అడిగాడు రమణ గోగులను. విషయం అంతా చెబితే మీరేం ఆలోచించకుండా తిరుపతి వెళ్ళిరండి సార్, అంతా సెట్ అయిపోయింది అని చెప్పాడు. అలా తిరుపతి వెళ్లి తలనీలాలు సమర్పించి వచ్చాక రమణ గోగుల భార్యకు నార్మల్ డెలివరీ అయింది. దీంతో అప్పటి నుంచి ఇక జీవితంలో జుట్టును పెంచుకోకూడదని ఫిక్స్ అయ్యాడంట రమణ గోగుల. అందుకే అప్పటి నుంచి క్లీన్ గుండుతో కనిపిస్తారు ఆయన. రమణ గోగుల కూతుర్ని తన సంగీత వారసురాలిగా చేయటానికి అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాడట. ఇప్పటికే ఇంగ్లీష్లో ఓ ఆల్బమ్ను చేసి రిలీజ్ కూడా చేశారు. అది అక్కడ మంచి పేరు తెచ్చిపెట్టింది. అలాగే తెలుగులో కూడా కూతుర్ని మంచి సింగర్ని చేయాలని ఆశపడుతున్నాడట రమణ గోగుల. మరి ఏం జరుగుతుందో చూడాలి.